చూడాలి?
వాస్తవంగా మీరు చూస్తే ఈరోజు బడ్జెట్ మీద రియాక్షన్స్, మొదటిది స్టాక్ మార్కెట్ మొత్తం కుప్పకూలిందని ఉదయం నుంచి పది నిమిషాల్లోనే మీరు గమనిస్తూ ఉంటే అది అయ్యే లోపలే అదే పైకి పోతే చాలా గొప్పగా చెప్తారు కదా అంత ఊడిపోయిందని, దాన్ని బట్టి ఒక విషయం స్పష్టం అవుతుంది.
కుప్పకూలిపోయింది. అవును అవును
రెండవది ప్రతిపక్ష నాయకుల రియాక్షన్స్ చూస్తే మీకు ఇంకా చాలా స్లోగా వస్తున్నాయి. ఎందుకు వస్తున్నాయి అంటే ట్రాన్స్పరెన్సీ లేని, పారదర్శకత లేని బడ్జెట్ మొదటిసారి చూస్తున్నాము అని ప్రతిపక్ష నాయకులు, మీడియా వ్యాఖ్యానించింది. ఆ తర్వాత ఇండస్ట్రీ పెద్దలు లేకపోతే వాణిజ్య సంస్థల వాళ్ళు ఓకే చూస్తున్నాం ఏదో పర్లేదు ఒక మోస్తరుగా ఇలా అలా అన్నారు. మొదటేమో ఒక తొమ్మిది అంశాలు తీసుకొని ఇన్ఫ్రా పెంచటము, అలాగే విదేశీ విదేశీ సంబంధాలు వీటి ఒడిదుడుకుల రీత్యా మన దేశ ఆర్థిక వ్యవస్థ నిలదొక్కునేలాగా చూడటము, దీర్ఘకాలిక అంశాలు, ఏఐలో పోటీ పడటం, ఇవన్నీ చెప్పారు. అలాగే ఎంప్లాయ్మెంట్, ఉపాధి కల్పనకు చాలా ప్రాధాన్యత ఉంటుంది, చిన్న పరిశ్రమలు మేము ప్రోత్సహిస్తాము, వ్యవసాయ రంగం నిలదొక్కుకోవాలి, ఇలాంటి అంశాలు కూడా చెప్పారు. సో ఇప్పుడు మనము ఫైనల్గా చూస్తే సామాన్యులకు సంతోషం కలిగించే విషయాలు ఏం లేవు. ముఖ్యంగా ఆదాయం, వీళ్ళకు ఉండే ఆదాయమే కొంచెము, దాని మీద పన్ను ఉపశమనం ఏమైనా ఇస్తారేమో అని చూస్తుంటే మేము రెండు వేల ఇరవై ఐదులో ప్రకటించిన ఆదాయం పన్ను విధానం ఇప్పటి నుంచి అమల్లోకి వస్తుంది, మీరు సులభంగా ఫైల్ చేసుకోవచ్చు, ఇట్లాంటివి తప్ప పేద మధ్యతరగతి వర్గాలకు ఇందులో కల్పించినటువంటి ఉపశమనము దాదాపు ఏమీ లేదు. దేశ ఆర్థిక వ్యవస్థ చూద్దామంటే మన దేశంలో ఇప్పుడు పద్నాలుగు లక్షల కోట్లు మనము వడ్డీల కింద కడుతున్నామండి. మీరు చాలా లెక్కలు చెప్పారు కదా, పద్నాలుగు లక్షల కోట్లు ప్రభుత్వం వడ్డీల కింద కడుతున్నటువంటి పరిస్థితి. ఈ జీడిపికి డెట్కు ఆ రేషియోను అంటే ఆ నిష్పత్తిని యాభై శాతానికి తేగలుగుతారు, సగానికి సగం జీడిపి డెట్ డెట్ రేషియోను యాభై నాలుగు శాతం నుంచి యాభై శాతానికి తేవటం టార్గెట్గా పెట్టుకున్నామని ప్రకటించారు. అంటే సగం, దాదాపు సగానికి సగం అన్న పద్ధతిలో ఉంది. అందువల్ల ఆర్థిక వ్యవస్థ తీవ్రమైన ఒడిదుడుకులను ఎదుర్కొంటుంది అనేది చాలా స్పష్టం. ఈ బడ్జెట్లో ప్రధానంగా ప్రకటించినవి ఏమన్నా ఉన్నాయంటే ఖచ్చితంగా చెప్పాలంటే బడ్జెట్కు ముందు ప్రకటించిన ఆర్థిక సర్వేలోనే ఒక దిశానిర్దేశం చేశారు. అందులో ఏం చేశారంటే మూడు చెప్పారు. అందులో అతి ముఖ్యమైనది ప్రైవేట్ రంగం నిలదొక్కుకోవడమే ఇప్పుడు భారతదేశానికి విరుగుడవుతుంది, పరిష్కరిస్తుంది. ప్రైవేట్ రంగాన్ని, ప్రైవేట్ రంగం అంటే ఎవరు మళ్ళీ ప్రశ్న. ఈ బడ్జెట్లో ఆర్థిక మంత్రి గారు ప్రకటించిన అతి ప్రధానమైన రాయితీలు ఎవరికి అంటే, ఒకటి డేటా సెంటర్లకు.
మీకు ఇంకా ప్రతిదీ ఇప్పుడు పెద్ద ఆర్థికవేత్తలు లేకుండా చాలా స్పష్టంగా కనిపిస్తుంది. భారీ డేటా సెంటర్లు ఎవరు పెట్టబోతున్నారు, ఎక్కడ పెట్టబోతున్నారు అంటే ఖచ్చితంగా అదానీ గారు గూగుల్ కలిసి చాలా భారీగా భారతదేశంలో పెట్టుబడి పెట్టబోతున్నారు. కాబట్టి డేటా సెంటర్లకు రెండు వేల నలభై ఏడు వరకు, అంటే ఇంకొక ఇరవై ఏళ్ళ వరకు వాళ్లకు బ్రహ్మాండంగా మేము భారీ రాయితీలు ఇచ్చేస్తున్నామని ప్రకటించారు. రెండవది కంటైనర్లు, ఇది కూడా భారీ వ్యవహారం. మూడోది సోలార్ విద్యుత్, విద్యుత్ రంగం. ఇప్పుడు విద్యుత్ రంగంలోనే కదా అంతర్జాతీయ స్థాయిలో కూడా వివాదాలన్నీ నడుస్తుంది. సో ఈ మూడు కోర్ సెక్టర్స్, విమాన రంగం, మొన్న మనం ఇండిగో అప్పటి నుంచి కూడా దేశంలో పెద్ద చర్చ నడుస్తుంది, ఎందుకు ఇది అంతా అయిందని. ఈ మధ్య అదాని గారు వైమానిక రంగంలో కూడా ప్రవేశించినట్టుగా మనం వార్తలు అవన్నీ చూసాము. వైమానిక రంగంలో ఉపయోగించే విడిభాగాలకు బాగా ప్రోత్సాహం ఇచ్చి చెయ్యాలి అనేది కూడా పెట్టారు. సో ఇదంతా కార్పొరేట్, అందులో ప్రత్యేకించి అదానీ ఎంపైర్కు చాలా గరిష్టంగా ఉపయోగపడేది పెట్టినట్టుగా మనకు ఈ బడ్జెట్లో చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఇతర విషయాలు రాష్ట్రాలను తీసుకుందాం. రాష్ట్రాలు చాలా స్ట్రెస్లో ఉన్నాయి, అండర్ హెవీ స్ట్రెస్ అన్నారు. బడ్జెట్లో నిజానికి రాష్ట్రాలకు ఏం చెప్పారంటే పదహారో ఆర్థిక సంఘం సిఫార్సుల ప్రకారం ఇప్పుడు ఇస్తున్న నలభై ఒక్క శాతం కేటాయింపులు ఇక ముందు కూడా కొనసాగిస్తా ఉన్నారు. అంటే ఆదాయం పన్ను ఉన్నదాన్ని యథాతథంగా కొనసాగిస్తామన్నారు. రాష్ట్రాలకు ఉన్నది కూడా నలభై ఒక్క శాతం రాయితీ, రాయితీ కాదు, పన్నుల బదలాయింపు, పన్ను ఆదాయం బదలాయింపు ఏది ఉందో అది ఇప్పుడు కూడా కొనసాగిస్తామన్నారు తప్ప ఇన్ని కష్టాలు సవాళ్ళని ఉన్నాయన్న వాటిని తట్టుకోవడానికి మటుకు ఏమి చేయకపోవడం బాగా నిరుత్సాహం కలిగిస్తుంది. బహుశా ఈ కారణాలు, దాంతోపాటు స్టాక్ మార్కెట్ ఆ సంస్థల మీద కూడా కొన్ని పన్నులు పెంచే కొద్దిగా బైబ్యాక్లు వీటి మీద పన్నులు ఇది వేశారు, అందువల్ల కూడా అది కూలింది. సో ఏ రంగాల్లో అయితే వ్యవసాయ రంగం, ముఖ్యంగా వ్యవసాయ రంగంలో ఒక హెచ్చరిక చేసింది ఆర్థిక సర్వే. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో ఉన్నటువంటి వ్యవసాయ రంగం అభివృద్ధి నాలుగు శాతం పైన ఉన్నప్పటికీ వచ్చే ఏడాది అంటే ఇరవై ఆరు ఇరవై ఏడులో అది వెనకపట్టు పట్టవచ్చు అని ఒక హెచ్చరిక. సరే, ఇరవై ఏడు ఇరవై ఎనిమిదిలో వెనకపట్టు పట్టి మూడు శాతం నాలుగు శాతం మధ్యలో ఉండొచ్చు అని. సో వ్యవసాయ రంగానికి ఏమన్నా జరిగిందంటే అది కూడా ఏమీ జరగలేదు. అందుకనే ఒక విధంగా తీవ్ర నిరుత్సాహమే కలిగిస్తుంది. ఇంకా తెలుగు రాష్ట్రాలకు సంబంధించి ఇందులో బ్రహ్మాండంగా చెప్పుకున్నది ఏం లేదు ఇంతవరకు. లేకపోతే ఈ పాటికి మన వాళ్ళు చాలా అభినందనలు ఇవన్నిటితో ముంచెత్తుతూ ఉంటారు కదా. ఒక క్యారిడార్లు ప్రకటించారు, ఒక ఐదు క్యారిడార్లు.
ఆంధ్ర ఆంధ్రప్రదేశ్కి సంబంధించి అయితే ఏపీలో రేర్ ఎర్త్ మినరల్స్ కారిడార్ ఒకటి, అరకులోను ట్రెక్కింగ్ హైకింగ్ ప్రోత్సాహం, తీరంలో కొబ్బరి గంధం చెట్లకు ప్రోత్సాహం, అలాగే జీడిపప్పు కోకో ఉత్పత్తి కోసం ప్రత్యేక చర్యలు.
ఇవన్నీ పరిశోధనా సంస్థలు, లేకపోతే టూరిస్ట్ ప్యాకేజీలు, లేకపోతే క్రీడలకు ప్రోత్సాహం.
అవును.
ఈ బడ్జెట్లో క్రీడలకు ప్రోత్సాహం అని, క్రీడా ఇవన్నీ మనం భారతదేశం హబ్గా మార్చవచ్చు అనేది ఒకటి ప్రధానంగా పెట్టారు. అలాగే టెక్స్టైల్స్కు సంబంధించి కూడా పెట్టారు. సో అవి కూడా చాలా సాధారణ పరిభాషలో ఫార్మా రంగాన్ని కొంచెం ఇచ్చి కొన్ని జబ్బులకు సంబంధించిన మందులు, క్యాన్సర్ మందులు ఇట్లాంటి వాటి మీద ఉపశమనం కొంచెం కలిగించారు. కానీ మీరు ఫార్మా రంగమే ఇప్పుడు ఈయూతో మనం చేసుకున్న ఒప్పందంలో ఫార్మా రంగం చాలా ప్రమా ప్రధాన పాత్ర వహించబోతుంది. కాబట్టి కేటాయింపులు చూస్తే భారీగా పెరిగిందేమీ లేదు, ఒక రక్షణ రంగానికి మటుకు పెంచారు తప్ప. ఇతరత్రా చూస్తేనేమో కొత్త పథకాలు, ఇమాజినేటివ్ స్కీమ్స్ కూడా ఏం లేవు. అదే చాలా మంది వ్యాఖ్యానించారంటే ఎన్నికలు లేవా అంటే రాష్ట్రాల్లో ఎన్నికలు కూడా ఉన్నాయి కదా, మరి ఎందుకనే ఎలాంటి ప్రతిపాదనలు చేయలేదు, కొంచెం అన్నా ఆకర్షణీయమైనవని చాలా మంది మీడియా మీన్ ప్రతిపక్ష నాయకులు కూడా వ్యాఖ్యానించారు, మా దగ్గర మాకన్నా కొంచెం చేసి ఉండొచ్చు కదా అని. ఇలా ఎందుకు జరిగిందంటే రెండు కారణాలు అయి ఉండాలి. ఒకటి, ఆర్థిక శక్తి అంతకంతకు కుదించుకుపోవడం, ఇంకా ఫర్దర్గా చేయలేని ఒక పరిస్థితి రావడం దీనికి కారణం కావచ్చు. రెండోది, అంతకంతకు కూడా ఇన్ఫ్రా రంగం, చాలా భారీ ఇన్ఫ్రా రంగం, భారీ ప్రైవేటు రంగం అన్నది బాగా విస్తరిస్తుంది. సో రాయితీలు ఇచ్చేవే వాళ్ళకి ఇచ్చి వాళ్ళ ద్వారా తప్ప సామాన్యులకు నేరుగా ఇవ్వలేని ఒక పరిస్థితి కూడా దీనికి కారణమై ఉండొచ్చు.
అవును.
ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే ప్రత్యేకించి అమరావతికి ఏదైనా జరుగుతుంది, చట్టబద్ధత అనేది శాసనం అలా ఉంచితే అమరావతి ఏదన్నా చేస్తారు, నిజంగా కూటమిలో కూడా ఉన్నారు, కేంద్రంలో కూడా తెలుగుదేశం ప్రభుత్వం మీదే ప్రధానంగా ఆధారపడి ఉన్నారు కదా అని అని చూస్తే నిర్మల గారే కదా వచ్చి బ్యాంకులన్నిటికీ శంకుస్థాపన చేసిపోయారు. కానీ నిధుల కేటాయింపులో మటుకు మనకు ఆ ప్ర ప్రభావం ఏమీ కనిపించదు. చిన్న పరిశ్రమల అభివృద్ధికి బాగా చేస్తారు, ఎందుకంటే నిరుద్యోగం పెరుగుతున్నప్పుడు ఐదు పాయింట్ శాతం ఐదు పాయింట్ మూడు నుంచి ఐదు శాతం నిరుద్యోగం ఉన్నప్పుడు ఉపాధి కల్పనకు ఏం చేస్తారని చూశారు. మీకు తెలుసు, శశి థరూర్ అనే ఆయన కొద్ది గొప్ప ప్రభుత్వానికి అనుకూలంగా ఉండి వాళ్ళ పార్టీకి కూడా ఆయన కూడా ఉపాధి కల్పనకు ఏమాత్రం చర్యలు తీసుకోకపోవటము, రాష్ట్రాలకు ఏం సాయం చేయకపోవటము మాకు చాలా నిరుత్సాహం కలిగిస్తుంది అని శశి థరూరే కామెంట్ చేశాడు. అంటే ఇంకా పరిస్థితి ఎలా ఉందో మీరు తెలుసుకోవచ్చు. మౌలిక సదుపాయాల కల్పన, ఇన్ఫ్రాస్ట్రక్చర్ అన్నదానికి పన్నెండు పాయింట్ రెండు లక్షల కోట్లు కేటాయించారు, పెద్ద సంఖ్యనే. కానీ దేశంలో ప్రపంచంలో కూడా ఇప్పుడు ఇన్ఫ్రా రంగంలో ఉండే పెద్ద పెద్ద భారీ తిమింగలాలు వ్యవహారం అంతా నడుపుతున్నాయనే సందేహాలు ఉన్నాయి. బహుశా ఆ దృష్టితోనే ఆ దృష్టితోనే ఈ పని చేసి ఉండాలి. చిన్న పరిశ్రమలకు వచ్చేసరికి పదివేల కోట్లు కేటాయించారు. అంతే. దీర్ఘకాలంలో పదివేల కోట్లు అంటే ఎన్ని పరిశ్రమలు, వాటి సమస్యలతో చూస్తే అదేమి పెద్ద పెద్ద విషయంగా మనకు కనపడదు. గ్రామీణ వ్యవసాయానికి సంబంధించిన అనుబంధ రంగాలు అన్నప్పుడు ఈ చేనేతనండి లేకపోతే ఇవన్నీ ఉన్నాయి.
అవును.
మీరు చెప్పారు కదా, నిజంగా అటువంటి కొబ్బరి ఉదా ఉదాహరణకు రాయలసీమలో హబ్ పెడతాము, ఉద్యాన హబ్గా పెడతామని ముఖ్యమంత్రి చంద్రబాబు చాలాసార్లు చెప్పారు.
అవును.
కానీ అలాంటిది కూడా ఏమి దీంట్లో ఆ ప్రతిపాదన కూడా కనపడదు. అందుకనే చెప్పాలంటే ఇది ఒక చాలా అస్పష్టంగా వెలువడినటువంటి విధాన పత్రంలా కనిపిస్తుంది తప్ప నిర్దిష్టంగా అది కూడా కాకుండా తొమ్మిదో బడ్జెట్ పెడుతున్నారు ఆమె. ఒక ఆర్థిక మంత్రి తొమ్మిదో బడ్జెట్ పెట్టడం, ఒక ప్రభుత్వం మూడు సార్లు ఉండటం అంటే ఒక క్రమ పద్ధతిలో వాళ్ళు చేయడానికి చాలా అవకాశం ఉండింది, అదేం జరగలేదు. ఇంకో పెద్ద విషయం అంటే అమెరికా వాళ్ళు వాళ్ళ టారిఫ్లు భారీగా గుమ్మరించి షాకుల మీద షాకులకు గురి చేస్తున్నారు. దీన్ని తట్టుకోవడానికి చాలా చేశారు, అది ఇది అని కొంతమంది ఏం చేశారు సామాన్యులకైతే ఏమీ అర్థం కావట్లేదు. దేశీయ ఆర్థిక వ్యవస్థ నిలదొక్కుకోవడానికి ఇదిగో మేము ఈ పని చేశాము గట్టిగా పారిశ్రామికీకరణకు వ్యవసాయ రంగానికి అన్నది ఏమీ లేదు. అందుకనే ఇది చాలా రకాలుగా నిరుత్సాహం కలిగించే బడ్జెట్ అని చెప్పాలి. వైద్యము వైద్యం విద్యకు కేటాయింపులు కనుక చూస్తే
వ్యవసాయం కూడా, వ్యవసాయానికి సంబంధించిన
వ్యవసాయం, అదే నేను చెప్పింది, వ్యవసాయము ఒకవైపు తగ్గుముఖం పడుతుంది, దెబ్బతినే అవకాశం ఉంది. పైగా విదేశాలతో ఒప్పందాలు చేసుకున్న కొద్దీ వాళ్ళ సరుకులు అనుమతిస్తే మన సరుకులు వెనకపోతే ఇవన్నీ ఉన్నప్పుడు వ్యవసాయానికి చాలా భారీ ఇచ్చి ఉండాల్సింది, వ్యవసాయానికి, రైతులకు, వ్యవసాయ కార్మికులకు కూడా. కానీ వ్యవసాయ కార్మికులకు బీమాకు సంబంధించిన సంఖ్య, సాయం పొందే వాళ్ళ సంఖ్య ఏమో తగ్గించారు ముందే, అది బడ్జెట్కు ముందే ఆ ప్రకటన వెలువడింది. ఒకే ఒకటి చేశారు, జీ రామ్ జీ అని ఒకటి, అంతకుముందున్న గ్రామీణ ఉపాధిని తగ్గించి జీ రామ్ జీ తెచ్చారు కదా. సో మహాత్మా గాంధీ పేరు తీసేశారని విమర్శ వచ్చిందని ఇప్పుడు చేనేతకు ఒక మహాత్మా గాంధీ పేరుతో ఒక పథకం పెట్టారు. పథకం దానికి ఏం నిధులు కానీ ఇది ఏమీ లేవు, అందుకని అది పొలిటికల్ కరెక్షన్ ఏదో చేశారు కానీ అది కూడా ఏం లేదు. అందుకనే ఆహా బోహో అని మీరు ఎక్కడ ఇంతవరకు వినలేదు, మీరు ఆహా బోహో అన్నది ఏమీ లేదు.
అవును,
ఎలా ఉంటుందా
స్టాక్ మార్కెట్ అయితే చాలా దారుణంగా ఉన్న పరిస్థితి.
స్టాక్ మార్కెట్ ఇంత ఉంటే వాళ్ళు దాన్ని పెంచి అది చేయగలిగిన వాళ్ళు అదే పడిపోతుందంటే దాని అర్థం ఏంటి? ఏమాత్రం ఆశ కలిగించలేకపోయింది ఈ బడ్జెట్, ఆ విధానమైన పరమైన దిశానిర్దేశం కానీ ఆ ఇమాజినేషన్ అంటారు చూడండి, అది కూడా లేకపోయింది అన్నది చాలా స్పష్టంగా మనకు కనిపిస్తుంది. ఇవన్నీ నిరుత్సాహాన్ని కలిగించిన అంశాలే. కానీ ఈవెన్ మహిళలైనా, ఆమె మహిళగా ఎన్నిసార్లు పెడుతున్నప్పుడు మహిళల ఉపాధి ఉత్పత్తి చేయకపోగా ఇంకో మాట అన్నారు, ఈ క్యాష్ ట్రాన్స్ఫర్స్ ఇవన్నీ విపరీతంగా జరిగిపోతున్నాయి, లక్ష పదిహేడు వేల కోట్లు ట్రాన్స్ఫర్ చేశారు, వీటిని మేము ఇక మీద కొంచెం నియంత్రించి ఓ పద్ధతిలో పెడతామన్నారు. అంటే ఏంటనమాట క్యాష్ ట్రాన్స్ఫర్స్ అంతా పొరపాటు అంటే, మరి ఇచ్చిన రాయితీలన్నీ పెద్ద పెద్ద కార్పొరేట్లకి ఇన్ని రాయితీలు ఇస్తున్నారు కదా, ఆదాయం పన్ను పరిమితి పెంచడానికి మీకు ఏముంది? ఇప్పుడు మీరు కనుక లెక్కలు చూస్తే కార్పొరేట్ నుంచి వచ్చే పన్ను చాలా తక్కువ అండి మన ప్రభుత్వం యొక్క ఆదాయంలో. ఇలా అనడం అంటే ఏదో కార్పొరేట్ల మీద ఏదో చేయాలి కొంతమంది అనుకున్నట్టు అది కాదు.
Indian rupee comes from. ఒక వంద వంద పైసలు కనుక మనకు వస్తున్నాయంటే ఇందులో కార్పొరేట్ల నుంచి వచ్చే పద్దెనిమిది పైసలు మాత్రమే. ఆర్థికంగా చూసుకుంటేనేమో ఒక శాతం మంది చేతిలో యాభై శాతం సంపదలు ఆదాయాలు. పన్నుల్లో చూస్తేనేమో పద్దెనిమిది శాతమే సంపదల్లో అంత అత్యధిక శాతం. సో ఇది బ్యాలెన్స్ అయ్యే వరకు కూడా ఇప్పుడు ఇన్కమ్ ట్యాక్స్ ఇరవై ఒక్క శాతం అన్నారు, కార్పొరేట్ ట్యాక్స్ పద్దెనిమిది శాతం, ఇన్కమ్ ట్యాక్స్ ఇరవై ఒక్క శాతం. ఇన్కమ్ ట్యాక్స్ డైరెక్ట్ ట్యాక్స్ అందరు కట్టేది. నిజంగా కార్పొరేట్ పన్నుకు ఇన్కమ్ ట్యాక్స్కు ఏమన్నా సంబంధం ఉందండి? మీకు కూడా చూస్తే ట్యాక్స్ నెట్ పెంచుతాము, ట్యాక్స్ నెట్ పెంచుతామంటే నెట్లోకి తీసుకురావాల్సింది ఎవరిని, వాళ్ళనా వీళ్ళనా?
అవును.
కాబట్టి ఆ విధంగా చూస్తే ఈ బడ్జెట్లో నిర్మలా సీతారామన్ నిరుత్సాహపరిచారని చెప్పాలి. అది ప్రతిబింబిస్తుంది కూడా. కేటాయింపుల్లో స్పష్టత లేదు, ఇంకోటి లేదు, తర్వాత అన్ని వివరాలు ఇప్పుడే చెప్పలేదా, వివరాలన్నీ తర్వాత అందుతాయని చాలా తొందరగానే ముగిస్తున్నారు ప్రసంగాలు. ఎనభై నిమిషాలకు తొంభై నిమిషాలకు, అంతకుముందు అయితే చదువుతూనే ఉండేవాళ్ళు. సో వాళ్ళు అనుకున్నది చేసుకుపోవడానికి బుల్డోజ్ చేసుకునే ఒక బడ్జెట్ తప్పితే ఇదేమీ సామాజిక న్యాయానికి ఇంకో.